తల్లి కొడుకు. చాలా కాలం క్రితం ఒక ఊర్లో వరలక్ష్మి అనే సంపన్నురాలు ఉండేది. ఆమెకి ఒక్కడే కొడుకు. వాడి పేరు చంద్రశేఖరుడు. వాడికి తండ్రి చిన్నతనంలో పోవటం చేత వాణ్ణి ఎంతో శ్రద్ధగా పెంచి వాడి మీదే ఆశలన్నీ పెట్టుకుంది వరలక్ష్మి. చంద్రశేఖరుడికి యుక్త వయసు రాగానే సుభద్ర అనే పిల్లనిచ్చి పెళ్లి చేసి కోడల్ని కాపురానికి తెచ్చుకుంది వరలక్ష్మి. సుభద్రకి అత్తవారింటి పద్ధతులు అన్నీ తృప్తికరంగానే ఉన్నాయి. కానీ తన అత్తగారి దాతృత్వ గుణం మటుకు అసంతృప్తి కలిగించింది. ఆమె తనకున్న దాంట్లో కొంచెం హెచ్చుగానే దాన ధర్మాలు చేసేది. అంత మాత్రాన సుభద్ర మనోవ్యాధి పడవలసిన పని లేదు. ఎందుకంటే వరలక్ష్మికి గల ఆస్తి ఒకంతట తరిగేది కాదు. కానీ సుభద్రలో పిసినార్తనం ఉన్నది. తన భర్త ఎంతో కష్టపడి సంపాదించిన అంతా తన అత్తగారు దాన ధర్మాల కింద తగలేస్తున్నట్టుగా సుభద్ర బాధపడింది. ఈ బాధను ఎంతో కాలం తన మనసులో ఇముడ్చుకోలేక పైకి వెళ్ళగక్కింది సుభద్ర. మనకు ఉన్న దానిలో నలుగురికి పెట్టడం తప్పు కాదమ్మా, ఉన్న ఆస్తిపాస్తులన్నీ కట్టుకుపోలేం కదా అన్నది వరలక్ష్మి. వరలక్ష్మి ఆ మాట అన్న సుభద్ర గ్రహించక అత్తగారి దాన ధర్మాలకు చిరాకు పడుతూ వచ్చింది. చివరకు వరలక్ష్మి ప్రాణం విసిగి, నువ్వు నీ పుట్టింటి నుంచి తెచ్చినదేమీ నేను వృధా చేయటం లేదులే, దిగులు పడకు అన్నది. ఇక అత్తగారిని మార్చడం తన వల్ల కాదు అని గ్రహించి సుభద్ర తన మొగుడుతో, చూసారా మీ అమ్మ ధోరణి, ఆవిడ ఇలాగే చేస్తూ ఉంటే మనకు చిప్ప చేతికి వస్తుంది, ముందు జాగ్రత్త పడడం తప్ప మీరు ఆవిడ కాస్త హెచ్చరించండి అన్నది. ఆవిడకు నువ్వు నేను చెప్పగలవాళ్లమా అని చంద్రశేఖరుడు మొదట్లో భార్య మాట లక్ష్య పెట్టలేదు. కానీ సుభద్ర అతని మనసుని అరగదీయటం మానలేదు. చివరకు అతడు తన భార్య దారిలోకి రానే వచ్చాడు. నువ్వు చెప్పేది బాగానే ఉన్నది, కానీ నన్ను ఏం చేయమంటావు అన్నాడు చంద్రశేఖరుడు భార్యతో. రేపు మనకు పిల్లలు పుట్టుకు రావచ్చు, వాళ్ళ మంచి కోసమైనా మనం వేరే కాపురం పెట్టాలి అన్నది సుభద్ర. భార్య మాటలు విని చంద్రశేఖరుడు వేరు కాపురం పెట్టాడు. తరువాత కాలక్రమాన సుభద్ర ఒక కొడుకును కూడా కన్నది. కొడుకు పుట్టినాక సుభద్రలో కలిగిన మార్పు చూసి చంద్రశేఖరుడు ఆశ్చర్యపోయాడు. ఆమె తన కొడుకుదే లోకంగా ఉంటూ భర్తను కూడా మర్చిపోయేది. ఒకనాడు సాయంకాలం చంద్రశేఖరుడు ఇంటికి వచ్చేసరికి పొరుగింటి ఆమె సుభద్రతో మాట్లాడుతూ పిల్లల పెంపకంలో తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పి చివరకు మనం ఎంతో కష్టపడి సాకుతాం, కానీ పెద్ద వీళ్ళు మనల్ని చూస్తారు అని ఏమీ లేదు.
అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాలు వచ్చాక బిడ్డలు కారు అని అందుకే అంటారు అన్నది. సుభద్ర ఆవేశంగా, ఎవరైనా అలా అవుతారేమో కానీ నా బాబుని మటుకు అలా కానీయను. తల్లిదండ్రుల రుణం తీర్చుకునే ఉత్తముడిగా వాణ్ణి తీర్చిదిద్దటానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. తల్లిదండ్రుల కష్టం మీద పెరిగి పెద్ద అయి తన స్వార్థం తాను చూసుకునే సుంఠగా కానివ్వను వీణ్ణి అన్నది. ఈ మాటలు విన్న చంద్రశేఖరుడు మర్నాడు వేరు కాపురం రద్దు చేసి తమ తల్లి తమతో ఉండటానికి ఏర్పాటు చేశాడు. ఇదేమిటి, మీకేమైనా పిచ్చి పట్టిందా అని సుభద్ర అతనిని అడిగింది. లేదు, పట్టిన పిచ్చి వదిలింది. సుభద్ర, నువ్వు స్వార్థపరురాలివి. నీ కొడుకు తన స్వార్థం చూసుకునే సుంఠ కాకూడదు. కానీ నీ భర్త అలాంటి సుంఠ అయితే పర్వాలేదన్నమాట. నేను సుంఠను కాను అని నిరూపించుకుంటున్నాను అన్నాడు చంద్రశేఖరుడు. పొరుగింటి ఆవిడతో తాను కిందటి రోజు అన్న మాటలను గుర్తు తెచ్చుకుని సుభద్ర ఏమీ అనలేకపోయింది. చూడు సుభద్ర, నీవు నీ కొడుకును ఎంత గారాబంగా పెంచుకుంటున్నావో మా అమ్మ నన్ను అంతే గారాబంగా పెంచి నా మీద ఆశలన్నీ పెట్టుకున్నది. నా స్వార్థం నేను చూసుకుని నా తల్లిని నిరాదరించడం తప్పు కదా అన్నాడు చంద్రశేఖరుడు. సుభద్ర తన తప్పు తాను గుర్తించి పశ్చాత్తాపపడింది. ఆ తర్వాత ఆమె తన అత్తగారితో ఎలాంటి అరమరికలు లేకుండా అత్తగారిని ఎంతో ప్రాణప్రదంగా చూసుకుంటూ కాపురం చేసింది. చాలా కాలం వాళ్ళంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.